gunintaaksharalu
gunintaaksharalu పదాలు.
padalu. ఈరోజు మనము ఎత్వం గురించి నేర్చుకుందాం. కా నుండి రౌతి వరకు ఏత్వ దీర్ఘం అన్నట్టు. దీన్ని ఏత్వ దీర్ఘం అని కూడా అంటారు, ఎత్వం అని కూడా అంటారు. ఇది పెట్టినాం అనుకోండి, మనము ఎత్వం అనాలి. అప్పుడు కా నుండి రౌతి వరకు పెట్టినాం కదా, ఇప్పుడు మనం ఏం చదవాలి? ఏ అని చదవాలి. ఏం చదవాలి? సరే చదువుదామా ఇప్పుడు కా నుండి రౌతి వరకు? కే, ఖే, గే, ఘే, చే, ఛే, జే, ఝే, టే, ఠే, డే, ఢే, నే, టే, ఠే, they, ధే, నే, పే, ఫే, బే, భే, మే, ఏ, రే, లే, వే, షే, షే, సే, హే, లే, షే, రే. ఇప్పుడు మనము పదాలు చదువుదాం. చేదు, జేబు, తేలు, పేగు, మేక, వేరు, మేలు, నేల, దేశము, వేషము, వేరుశనగ, కాకరకాయ, చేదు, భారతదేశము.